ప్రారంభించిన తర్వాత ఏ అకుంఠిత దీక్షతోటి యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని సంఘటితం చేసి ఒకటి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగిందో అదే ఉద్యమ స్ఫూర్తితోటి మరి సుమారుగా గడచిన పది సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి ఈ యొక్క మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పూర్తయిందంటే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అవునన్నా కాదన్నా నూటికి నూరు శాతం ఈ ప్రభుత్వం యొక్క అకుంఠిత దీక్ష వల్ల, కేసీఆర్ గారి పట్టుదల వల్ల, హరీష్ రావు గారి యొక్క నిరంతర కృషి వల్ల, సమీక్ష కారణంగా ఈనాడు ఈ పరిస్థితి రావడం జరిగింది. గడచిన పదహారు సంవత్సరాల నుంచి నేను కూడా రాజకీయాల్లో ఉన్నాను. మొదటగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత ఐదు సంవత్సరాల కాలం గడిచిన తర్వాత ఆనాడు నాకు అనిపించింది, అసలు ఈ రాజకీయాల్లోకి ఎందుకు రావడం జరిగింది. కారణం ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి తాగునీరు ఇవ్వలేకపోతున్నాం.
మేము కోరేది కూడా కొడంగల్ నారాయణపేట ప్రాంత రైతులకు పుష్కలంగా నీళ్ళు ఇవ్వాలనే. అది ఇప్పుడు ముఖ్యమంత్రి తలపెట్టినటువంటి కార్యక్రమం ద్వారా సాధ్యం కాదు. కుండబద్దలు కొట్టినట్టు చెప్తా ఉన్నాం మేము. పట్టుదలలకు పోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు నీళ్ళు ఇవ్వాలంటే చిత్తశుద్ధి కావాలి. కేసీఆర్ మొదలుపెట్టిన దానికి వెళ్ళి ఇస్తేనంటే నాకు పేరుండదేమో, నేను కొడంగల్కి వెళ్ళి ఉన్నా కాబట్టి అట్లే ఇస్తే కరెక్ట్ అని ముఖ్యమంత్రి గారు అనుకుంటుండొచ్చు. కానీ శాస్త్రీయంగా సాంకేతికంగా అది సబబు కాదు. కరివెన నుంచి ప్రతిపాదించినటువంటి కెనాల్స్ను మళ్ళీ రెస్టోర్ చేసి వాటిని మళ్ళీ టెండర్లు పిలిచి నీళ్ళు ఇవ్వడం సులభము, సాధ్యము. ఎక్కువ నీళ్ళు ఇవ్వడానికి, తక్కువ ఖర్చుతో నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పటికైనా పునరాలోచించమని నేను కోరుతా ఉన్నా జిల్లా ప్రజల తరఫున, ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజల తరఫున. ఆ ప్రాంత ప్రజలకు మేలే విషయం చెప్తున్నా నేను. భవిష్యత్తులో కూడా జూరాల మీద ఇదే పరిస్థితి ఉంటుంది. వానకాలంలో వరద మీరు అనుకున్నట్టు ప్రతి సంవత్సరం డెబ్బై యాభై ఫ్లడ్ డేస్ ఉండవు. అనుకోకుండా రెండు మూడేళ్ళు కరువు వస్తే పైకి ఉన్న ఉన్నటువంటి ఆయకట్టుకే నీళ్ళు ఉండవు. జూరాల నుంచే నెట్టెంపాడుకి ఎత్తిపోయాలి రెండు లక్షల ఎకరాలు, భీమా ఫేజ్ వన్ ఫేజ్ టూకు రెండు లక్షలకు ఎత్తిపోయాలి, జూరాల కుడి ఎడమ కాలువలకు లక్ష పదివేల ఎకరాలు కావాలి, కోయిల్ సాగర్కు నలభై ఆరు వేల ఎకరాలు కావాలి, ప్రతిపాదించిన గట్టు ఎత్తిపోతల పథకానికి ముప్పై ఐదు వేల ఎకరాలు కావాలి. దగ్గర దగ్గర ఆరున్నర లక్షల ఎకరాలు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్కు సంబంధం లేకుండానే జూరాలకు వెళ్ళి పోవాలి. వాటికే దిక్కు లేదు, వాటికే గతి లేదని చెప్తున్నాం. రేపటికైనా ఏనాటికైనా మనకు ఉన్నటువంటి జూరాలకు యాసంగిలో కూడా నీళ్లు రావాలి. ఈ ప్రాజెక్టులన్నీ కూడా భవిష్యత్తులో యాసంగిలో కూడా సమృద్ధిగా కలకలలాడాలంటే ఒకటే మార్గం, భవిష్యత్తులో పాలమూరు రంగారెడ్డి నీళ్లను మళ్ళీ జూరాలకు అనుసంధానం చేయడమే ఏకైక పరిష్కారం. ఎందుకంటే వానాకాలంలో వచ్చేటువంటి వరదను పాలమూరు రంగారెడ్డిలో మనం కట్టుకున్నటువంటి సుమారు డెబ్బై టీఎంసీల సామర్థ్యం గల రిజర్వాయర్లు మనకున్న ఐదు రిజర్వాయర్లు పూర్తయి ఉన్నాయి. వరద వచ్చినప్పుడు ఈ డెబ్బై టీఎంసీలను మనం నింపిపెట్టుకొని ఎప్పటికప్పుడు ఫ్లో కెనాల్స్తో పంటలు పండించుకుంటా ఉంటే ఆ మిగిలిన నీళ్ళలోకి వెళ్ళి జూరాల ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు ఆరున్నర ఏడు టీఎంసీలు పది రోజులకు ఇరవై రోజులకు ఆరున్నర ఆరున్నర టీఎంసీలు రెండు మూడు సార్లు వదిలినా కూడా ఈ ప్రాజెక్టులు అన్నిటి కూడా నీటి లభ్యత ఉంటుంది. ఇది శాస్త్రీయమైంది. వీటన్నింటినీ విస్మరించి ఏం చేస్తే ప్రతి నియోజకవర్గానికి నీళ్ళు వస్తాయన్న అంశాన్ని పక్కకు పెట్టి పట్టుదలకు పోవడం, ఎవరికి తోచినట్టు వాళ్ళు పై స్థాయిలో చేస్తూ ఉంటే జిల్లా ప్రాతినిధ్యం వహించేటువంటి మంత్రి గారు ఆయన పక్క నియోజకవర్గాలలో ఫోటోలు పెట్టుకునేంత సంబరం పనిజరగడంలో ఉండదు. ఎప్పుడు బాధ్యత ఉంటే ఏం చేయాలి? జూరాల కింద ఉండేటువంటి లేదా ఇతర ప్రాజెక్టుల కింద ఉండేటువంటి ప్రాంతాల్లో ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ పెట్టి.